నమస్కారం, రాశిచక్రం కార్యక్రమానికి స్వాగతం. శైవాలయాల్లో కనిపించే నవగ్రహ మండపాలు వైష్ణవాలయాల్లో కనిపించకపోవడానికి కారణమేంటి? అసలు వైష్ణవాలయాల్లో నవగ్రహ మండపాలు ఎందుకుండవు? ఇటువంటి అనేక విషయాల్ని మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యవేత్త భాస్కర భట్ల శ్రీరామ్మూర్తి గారు. ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఇందాక అనుకున్నట్టుగా వైష్ణవాలయాల్లో అసలు నవగ్రహ మండపాల్ని చూడము మనం, దానికి కారణం ఏంటి?
సనాతన సాంప్రదాయం అన్నది ఒక ఆరు మతాల సమూహం, షణ్మతాలు కలిసి సనాతన సాంప్రదాయం లేదా ఇప్పుడు ప్రస్తుతం మనం పిలుచుకుంటే హిందూ మతం. ఇందులో మతము అన్నిటికీ కూడా ప్రాతిపదిక. మతము ఆ ఆధారంగానే మిగతా శాస్త్రాలు సాంప్రదాయాలు కూడా పుట్టుకొచ్చాయి. అయితే ఇంతకీ మతం అంటే, మతము అంటే సమ్మతమైనది. వైష్ణవ మతము, శైవము, శాక్తేయము, గణపత్యము, సౌరము, ఇలాగ షణ్మతాలు ఉన్నాయి. అయితే ఈ సమ్మతమైనది అంటే అందరికీ సమ్మతమైనది అనుకుంటారు, కానీ ఇందులో ఒక మూల సూత్రం ఉంది, బ్రహ్మసూత్రం అంటాం మనం. అంటే ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఉన్నది ఒకటే భగవంతుడు అనే ఒక మతము అభిప్రాయానికి అన్ని ఆచార సాంప్రదాయాలు లేదా అద్వైత సిద్ధాంతానికి అన్ని లోబడి ఉంటే ఆచార సాంప్రదాయాలు వారి ఆరాధన అన్నీ కూడా అవి అన్నీ కలిపి ఒక సనాతన సాంప్రదాయంగా వచ్చింది. ఇందులో ఇప్పుడు చెప్పుకున్నట్టుగా బ్రహ్మము ఒకటే అయినప్పటికీ వివిధ రూపాల్లో ఆరాధింపబడ్డము ఆ ఒక్క ప్రిన్సిపల్ని బేస్ చేసుకొని శైవంలో అయితే విగ్రహాలు ఏ రూపంలో ఆరాధింపబడుతూ ఉన్నా, అంటే సృష్టిలోని ఏ శక్తికైనా ఒక రూపాన్ని కలిగించి వాటిని ఒక విగ్రహ రూపంలో ఆరాధి ఆరాధించుకుంటూ ఉన్నప్పుడు అవన్నీ కూడా ఈశ్వరుడికే చెందుతాయి అన్నది శైవం చెప్తూ ఉంటే, విష్ణువే అన్ని రూపాలు తీసుకున్నాడు అనే అభిప్రాయంతో వైష్ణవులు ఇంకా ఏ సృష్టిలోని వేరే శక్తులకి వేరే రూపాన్ని ఇవ్వలేదు. సో ఈ ఒక్క చిన్న భేదాన్ని మనం గుర్తించగలిగితే అక్కడ అంటే అన్నీ కూడా అద్వైతాన్నే మళ్ళీ ప్రబోధిస్తున్నాయి. ఉన్నది విష్ణువే, ఉన్నది ఈశ్వరుడే, ఈశ్వరుడే అన్ని రూపాలు తీసుకున్నాడు. శైవంలో అయితే అన్ని రూపాల్లో ఆరాధింపబడేది ఈశ్వరుడే, వైష్ణవంలో ఒక్క రూపమే ఉన్నప్పుడు వేరే రూపాలు ఇంకెందుకు అన్న దీని మీద ఆ మత సాంప్రదాయాల్ని మనము ఆగమము ఆగమ శాస్త్రాలు అంటాం. ఆగమ శాస్త్రాలను అనుసరించి దేవాలయాలు నిర్మింపబడుతూ ఉంటాయి.
శ్రీరాముని కాలం నాటికి ముందు నుంచే విగ్రహారాధన ఉందా అసలు మన ఆచారంలో?
ఇది ఒక చాలా అద్భుతమైన ప్రశ్న. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రామాయణ కాలంలో రాక్షసులు ఎప్పుడూ కూడా ఆ యజ్ఞకుండాలని ధ్వంసం చేయడానికి వస్తూ ఉంటే రామలక్ష్మణులు ఆ యజ్ఞవాటికల్ని కాపాడడానికి ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లే వర్ణనే కనబడుతుంది. ఆలయాలు ధ్వంసం అవుతూ ఉంటే కాపాడారనో మరొకటనో ఎక్కడ మనకు కనబడదు. వైదిక సాంప్రదాయం అనుసరించి అగ్ని దేవుడు. మనకు హరప్ప, మొహంజదారో ఇలాంటి నాగరికతల్లో కూడా వాళ్ళు ఆ తవ్వకాలు జరిపి జరిపినప్పుడు ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని ఇళ్లల్లోనూ ఒక చతురస్రాకారాలు స్క్వేర్ టైప్లో ఒక ఇటుకలు పేర్చిన ఒక కుండాలు అన్ని ఇళ్లల్లోనూ చూశారు. అయితే వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది, ఇవేమైనా వాటర్ బాడీసా అని వాటిని తవ్వుకుంటూ వెళ్ళారు. వాళ్ళకి త చాలా కాలం అంతు చిక్కలేదు. తర్వాత అర్థమైంది ఏమిటంటే అవి యజ్ఞకుండాలు. ఈ మన ఉపనిషత్తులు కూడా ప్రాణము లేదా అగ్ని ఆరాధన అన్నది చెప్ప చెప్పారు. విగ్రహారాధన అన్నది కలియుగం ప్రారంభమైనప్పటికీ ఎప్పుడైతే ప్రాణశక్తి మీద లేదా అగ్ని ద్వారా మనము దేవతల్ని మనం ఆరాధించవచ్చు అనే అభిప్రాయం ఎప్పుడైతే మనుషుల్లో ఆ గొప్ప జ్ఞానం తగ్గిపోతుందో దాన్ని నెలకొల్పడానికి మళ్ళీ ఈ విగ్రహారాధన ఆలయాలు అనే సాంప్రదాయం మొదలైంది.
ఓకే. అలాగే గురువు గారు, నాకు ఒక చిన్న సందేహం. ఇక్కడ మన వైదిక సాంప్రదాయంలో మనం ఏవైనా జపాలు మంత్రాలు చేసినప్పుడు ఆ యజ్ఞంలో ఆహుతులు ఇవ్వడం ద్వారా అగ్నిదేవుడు ఆయా అధిదేవతలకి చేరవేస్తారు అని విన్నాం.
అవును,
కానీ మీరు అన్నట్టుగా అగ్నిదేవుడినే దేవుడిగా భావి ఈ రెండింటికి మధ్య భేదం ఏంటి అసలు? అయిన దేవుడా లేకుంటే దేవతలకి చేరవేర్చే ఒక మాధ్యమంలాగా అగ్నిదేవుడిని భావించవచ్చా?
మీరు ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే అగ్ని వాహనమే. అంటే అది ఎలా చెప్పుకోవచ్చు అంటే జఠరాగ్ని. మన మనము తిన్నది లో లోపలికి వెళ్ళినప్పుడు ఆ జఠరాగ్ని తీసుకున్న ఆహారాన్ని శక్తిగా మార్చి మన శరీరంలోని ఇతర ఇంద్రియాల భాగాలకి ఎంత శక్తి అవసరమో దాన్ని ఒక వాహనంగా పంపిస్తుందో ఒక మాధ్యమంగా, అలాగే అగ్ని. కానీ భగవద్గీతలో కృష్ణుడు కూడా ఏం చెప్పాడంటే నేను అందరిలోనూ అగ్ని జఠరాగ్నినై ఉన్నాను అని చెప్పాడు.
అవును
అంటే అతను స్వయంగా ఆ జఠరాగ్ని అన్నది అందుకే భగవంతుడి రూపంలో అగ్ని కూడా ఒక భగవంతుడుగానే ఆరాధించారు.
గురువుగారు, మరి వైష్ణవ ఆలయాల్లో నవగ్రహ మంటపాలు లేనప్పుడు వైష్ణవ ఆరాధకులు అందరూ కూడా మరి జాతకాల్ని ఈ నవగ్రహాల్ని నమ్మరా అసలు?
అలా అనుకోవడానికి వీలు లేదండి. ఎందుకంటే పరాశరుడు ఎవరైతే పరాహర పరాశర సంహిత మనకు ఇప్పుడు ప్రామాణిక గ్రంథంగా ఉందో జ్యోతిష్యానికి, అందులో అవతారణ్యేన కాని షజస్య పరమాత్మనః ఆ జీవానాం కర్మఫలదౌ గ్రహరూపి జనార్దనః ఈ స్టేట్మెంట్ మనం గుర్తు పెట్టుకోవాలి. ఏమిటంటే జీవానం కర్మఫలదో గ్రహరూపి జ జనార్దన, గ్రహాల రూపంలో కూడా జనార్దనుడే ఉన్నాడు అని పరాశర మహర్షి చెప్పాడు. కాబట్టి వాళ్ళు కూడా గ్రహాలను ఒప్పుకుంటారు. అయితే అక్కడ ఒకటే విషయం ఏంటంటే విష్ణువుని ఆరాధిస్తే ఆ గ్రహాలను ఆరాధించేమో అనే భావనలో ఉంటాం కాబట్టి గ్రహాలకు వాళ్ళు ప్రత్యేకించి ఒక మండపం పెట్టుకోరు.
అలాగే వైష్ణవులు క్షేత్ర దర్శనం చేస్తారా?
అయితే వాళ్ళు కూడా నూట ఎనిమిది దివ్య దేశాల్లో కొన్ని క్షేత్రాలను దర్శించడం ద్వారా వారికి లగ్నాత్తు ద్వాదశ భావాల్లో ఉన్న ఏ ఏ అరిష్ట స్థానాలు, నెగిటివ్ ఎనర్జీస్ ఏవి ఉన్నాయో అవి పోతాయి అనేవి ఆ విష్ణు క్షేత్ర దర్శనాలతోనే అవి పోతాయి అని వాళ్ళకి ఒక నమ్మకం. అలాగే వెంకటేశ్వర స్వామిని శనివారం పూట ఆరాధించడంలో కూడా ఒక ఉద్దేశం ఏంటంటే శనికి సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే శనివారం నాడు వెంకటేశ్వరుని ఆరాధించడం ద్వారా పోతాయి అని అంటారు. అందుకే శనివారం నాడు వెంకటేశ్వరుని ఆరాధించడం అలా వచ్చింది.
అంటే వారు కూడా శని ఉన్నారు, వాటి ప్రభావం ఉందని నమ్ముతున్నారు, కానీ విగ్రహ రూపంలో మాత్రమే ఆలయాల్ని ప్రతిష్ఠించరు.
ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తించాలి. విగ్రహ రూపం మాత్రం అక్కడ ప్రత్యేకించి గ్రహాలకు ఇవ్వరు, కానీ గ్రహాలు కూడా విష్ణువే అన్నది వారికి ఉన్న అభిప్రాయం.
గురువుగారు, అసలు వైష్ణవాలయాల్లో నవగ్రహ మంటపాలు ఎందుకుండవు, అలాగే మన వైదిక ఆచరణలో ఉండేటువంటి సాంప్రదాయాలు, ఆచారాల గురించి చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదండి, ఇది ఇవాల్టి రాశి చక్రం కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.